Andhra Pradesh రాష్ట్ర అభివృద్ధి విషయంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు బిగ్ టర్న్ తీసుకోబోతున్నారు అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఆ బిగ్ టర్న్ ఏంటి, అది ఎప్పుడు తీసుకునే అవకాశం ఉంది, ఎలా తీసుకోబోతున్నారు ఏంటనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. Sir, hi sir.
Hello.
Andhra Pradesh అభివృద్ధి విషయంలో చంద్రబాబు గారు ఒక బిగ్ టర్న్ తీసుకోబోతున్నారు అనేటువంటి వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఏంటా బిగ్ టర్ను, ఎప్పుడు ఉండబోతుంది ఆ బిగ్ టర్ను, ఎలా ఉండబోతుంది అంటే ఏం చెప్తారు?
షేర్ ఖాన్ ఒక్కొక్కరు కాదు 100 మందిని పంపించు అని చెప్పి సినిమా డైలాగు మగధీరాలు. అలాగే చంద్రబాబు నాయుడు గారు 100 మంది సీఈఓలతో ఒకేసారి భేటీ కాబోతున్నాడు. ఎప్పుడు ఎక్కడ అని అంటే 23వ తారీఖున దావోస్ వెళ్తున్నాడు. 5 days ఉంటారు అక్కడ. 100 మంది సీఈఓలతోటి భేటీ కావడానికి షెడ్యూల్ కన్ఫర్మ్ అయిపోయింది.
ఓకే.
ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ అభివృద్ధి విషయంలో. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం అనేది జరుగుతుంది. 2019 నుంచి 2024 వరకు పూర్తి స్థాయిలో ధ్వంసం అయిపోయింది, 10 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది అనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క అంచనా. దాన్ని అధిగమిస్తూ 2047 దిశగా వెళ్ళాలి, అది ఆయన లక్ష్యం. 2047 దిశగా వెళ్ళాలి. ఆ లక్ష్యాన్ని అందుకోవాలని అంటే ఇప్పుడు ఫౌండేషన్ వేయాలి. ఈ ఫౌండేషన్ కనుక కరెక్ట్గా వేస్తే, బలంగా వేస్తే 2047 అనేదాన్ని రీచ్ కాగలము అనేది ఆయన ఆలోచన. అందుకే ఆయన దావోస్ వెళ్తున్నారు. దావోస్ వెళ్ళే ముందే ఎవరెవరిని కలవాలి, ఎలాంటి కంపెనీలు కలవాలి అనే దాని మీద ఒక పెద్ద స్క్రూటినీ చేశారు. ఒక పెద్ద team, MBA top students, graduates ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఒక టీమును పెట్టుకున్నారు ఆయన. పెట్టుకొని వాళ్ళు అధ్యయనం చేసిన తర్వాత ప్రపంచంలో టాప్ 200 కంపెనీస్ ఏమున్నాయి, ఈ టాప్ 200 కంపెనీస్లో మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో ఏమున్నాయి, IT సెక్టర్లో ఏమున్నాయి, ఇలా రంగాల వారీగా స్క్రూటినైజ్ చేశారు. స్క్రూటినైజ్ చేసి 100 మంది సీఈఓలు అంటే 100 కంపెనీలు, ఈ 100 కంపెనీలతో ఆయన భేటీ కాబోతున్నారు. ఆయన భేటీ తర్వాత నాకున్నటువంటి కొంత అవగాహన మేరకు ఏ ఒక్కరు మిస్ కారు. ఒకసారి చంద్రబాబు గారితో భేటీ అయితే ఏ సీఈఓ అయినా, లేదు ఏ ఎండి అయినా, లేదా ఏ చైర్మన్ అయినా, కంపెనీకి సంబంధించినటువంటి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు చెప్పేటువంటి లేదా ఇచ్చేటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవి అట్రాక్టివ్గా ఉంటాయి. ప్లస్ ఆయనతోటి కొద్దిసేపు ఒక ఇంట్రాక్షన్ అయితే ఒక పాజిటివ్ వేవ్స్ తెలియని విధంగా వస్తాయి. కాబట్టి అయస్కాంతాన్ని కనుక ఇనుపు ముక్క ఆకర్షించినట్టు చంద్రబాబు నాయుడు గారు కంపెనీల సీఈఓలను కానీ, కంపెనీలను కానీ, పెట్టుబడిదారులను కానీ ఆకర్షిస్తారు. ఇది నేను చెప్పడం కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి కార్పొరేట్ సెక్టార్లో ఆయన మీద ఉన్నటువంటి అభిప్రాయం అనేక వేదికల మీద అనేక మంది కార్పొరేట్లు చెప్పారు. ఈవెన్ రతన్ టాటా గారు, ఇప్పుడు ఆయన లేరు, ఆయన అనేక సందర్భాల్లో చంద్రబాబు గారి గురించి చెప్పారు. అంబానీ, ముఖేష్ ఆయన అనేక సందర్భాల్లో చెప్పారు. అంటే టాప్ కార్పొరేట్ కంపెనీల్లో చంద్రబాబు నాయుడు గురించి ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. సో కాబట్టి ఈ 100 కంపెనీలు ఏవైతే ఉన్నాయో, ఈ సెలెక్టెడ్ కంపెనీలు, ఈ 100 కంపెనీలు చంద్రబాబు నాయుడు గారితో టైఅప్ అయ్యి పెట్టుబడులు పెట్టేటువంటి అవకాశం ఉంది. సీఈఓలు వన్స్ ఆయనతోటి కనుక ఇంటరాక్ట్ అయితే డెఫినెట్గా ఏదో ఒక పెట్టుబడి వస్తుంది. అయితే ఏ స్థాయి పెట్టుబడులు ఈయన తీసుకొస్తారనే దాని మీద ఆసక్తి నెలకొంది. 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు పారిశ్రామిక సదస్సులని విశాఖపట్నంలో పెట్టారు. ఆ సందర్భంగా దాదాపు 25 లక్షల కోట్ల రూపాయల విలువైనటువంటి ఒప్పందాలు మొదటి దశలో, ఆ తర్వాత ఇంకొక 20 లక్షల కోట్లు, మొత్తం కలిపి వెరసి 40-45 లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటి ఒప్పందాలు కుదిరాయని చెప్పి అప్పట్లో వచ్చినటువంటి న్యూస్. సరే, జనరల్గా ఏంటంటే ఒప్పందాలు కుదిరి ఎంఓయూలు కుదుర్చుకున్న తర్వాత అవన్నీ వర్కౌట్ అవుతాయి అని చెప్పి కూడా నమ్మకం లేదు. అయితే కార్పొరేటు లా లేదంటే కార్పొరేటు జనరల్ ప్రకారం ఏంటంటే నీకు 20% వర్కౌట్ అయినా కానీ సక్సెస్ అయినట్టే అని చెప్తారు. అంటే ఒక ఎంఓఎల్ కుదుర్చుకున్న తర్వాత 1 లక్ష కోట్ల రూపాయల విలువైనటువంటి ఎంఓఎల్ కుదుర్చుకుందాం అనుకుందాం, దాంట్లో 20,000 కోట్ల రూపాయల కంపెనీలు వచ్చినా కానీ సక్సెస్ అయినట్టు అనేది కార్పొరేట్ జనరల్స్ చెప్పేది. సో కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు వైజాగ్లో కుదుర్చుకున్నారు. ఆ తర్వాత 2019లో ఆయన అధికారం నుంచి దిగిపోవడంతో మొత్తం స్టాగ్నెట్ అయింది, ఎవరు రాలా పెట్టుబడిదారులు, వచ్చినటువంటి వాళ్ళు కూడా ఇబ్బందులు పడి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయినట్టు సందర్భాలు మనం చూసాం. సో ఇప్పుడు దావోస్ వెళ్తున్నటువంటి సందర్భంగా 20వ తారీఖున ఆయన అక్కడ 5 రోజుల పాటు ఈ మొత్తం 100 మంది సీఈఓలు, ఎవరో 100 కంపెనీలకు సంబంధించిన సీఈఓలతో ఏం చెప్తున్నాడంటే ఆయన, నేను బ్లాంక్ చెక్ ఇస్తా, మీరు పెట్టుబడులు పెట్టడానికి. బ్లాంక్ చెక్ మీన్స్ మీకు ఎలాంటి వెసులుబాట్లు, ఎలాంటి సౌకర్యాలు, ఎలాంటి భద్రత కల్పించాలో అలాంటివన్నీ కల్పిస్తా అని బ్లాంక్ చెక్, మీకు ఏం కావాలో రాయండి, నేను అవన్నీ ఫుల్ఫిల్ చేస్తాను. జనరల్గా ఏంటి జరిగేది, ఏ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి వెళ్ళినా మా రాష్ట్రంలో ఈ వనరులు ఉన్నాయి, మా రాయితీలు ఎన్ని ఉన్నాయి అని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దానికి అట్రాక్ట్ అయ్యి వస్తారు పెట్టుబడిదారులు. ఈ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏమంటున్నారు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో మనం ఆయన మొన్నటి వరకు ఏమన్నారు, ఆయన Is of doing అన్నారు. Is of doing అంటే ఏంటి? ఇలా పర్ఫార్మ్ ఒకటి తయారు చేసి మా నామ్స్ ఇలా ఉన్నాయి, మీకు ఫుల్ఫిల్ అవుతే రండి అని చెప్పి చెప్తారు. దాన్ని ఫుల్ఫిల్ అయిన వాళ్ళు వస్తారు. కానీ ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్, ఆయన ఎంచుకున్నటువంటి మార్గం ఏంది? Speed of doing business. దాంట్లో భాగంగా ఆయన ఏం చేస్తున్నారు? ఇప్పుడు బ్లాంక్ చెక్ ఇచ్చేస్తున్నారు. అంటే కంపెనీలు వాళ్ళే మాకు ఇది కావాలి, ఇదిగో ఈ వాటర్ ఇంత స్కేర్సిటీ, ఇదిగో ఈ వాటర్ కావాలి, లేదు మాకు రాయితీలు ఇదిగో ఇన్ని కావాలి రాయితీలు, లేదు మాకు విద్యుత్ సంబంధించినటువంటి సప్లై ఇలా ఉండాలి, దగ్గరలో ఇదిగో ఇలాంటి వనరులు ఉండాలి, నాకు ఇదిగో ఈ ట్రైన్ ఫెసిలిటీ ఉండాలి, లేదా బస్ ఫెసిలిటీ ఉండాలి, లేదా ఎయిర్ ట్రావెల్ ఫెసిలిటీ ఉండాలి. ఇలా ఆ కంపెనీకి ఏం కావాలో వాళ్ళే ఇచ్చేటట్టు గవర్నమెంట్కి వాటిని ఫుల్ఫిల్ చేసేటట్టు. ఇదే బ్లాంక్ చెక్. బ్లాంక్ చెక్ అంటే ఏదో ఆంధ్రప్రదేశ్ ఆస్తి రాసి ఇవ్వటం కాదు, వాళ్ళకి ఏం కావాలో అవన్నీ ఫుల్ఫిల్ చేస్తాను అని చెప్పి బ్లాంక్ చెక్ ఇస్తున్నారు. మీకేం కావాలో చెప్పండి, ఆయన్ని నేను చేస్తా అనేటువంటి కాన్సెప్ట్లో ఆయన దావోస్ వెళ్తున్నారు. ఈ క్రమంలో ఖచ్చితంగా ఈ 100 కంపెనీలకు సంబంధించిన 100 మంది సీఈఓలను ఆయన అట్రాక్ట్ చేస్తారు అనేది ఒకటి. ప్రధానంగా ఇప్పుడు ఈ 6 నెలల్లో జరిగినటువంటి మనం ప్రగతిని కనుక క్లుప్తంగా అవలోకనం చేసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఏ మోడ్లో వెళ్తున్నారు అనేది ఒక అవగాహన రావచ్చు. ఇప్పుడు ఏమంటున్నారు, డ్రోన్ హబ్ కావాలన్నారు. డ్రోన్ హబ్కు సంబంధించి ఆల్రెడీ ఫైనల్ అయిపోయింది కర్నూలు దగ్గర. IT హబ్గా వైజాగ్ పెడుతున్నారు. IT హబ్గా ఇప్పుడు ఆల్రెడీ టీసీఎస్ అవన్నీ ఒప్పందాలు కుదిరినాయి. బీపీసీఎల్ కూడా అక్కడ నార్త్ ఉత్తరాంధ్రలో పెట్టాలని ప్లాన్ చేస్తున్నారు. బీపీసీఎల్ కూడా అక్కడ పంపిస్తున్నారు. కాదు కాదు కృష్ణా జిల్లాకు తీసుకురావాలని ఏదో చర్చలు జరుగుతున్నాయి, మచిలీపట్నం దగ్గర పెట్టాలి అని. సరే, బీపీసీఎల్ అక్కడ పెట్టారు. అలాగే ఇన్ని వస్తున్నటువంటి కంపెనీ ఇప్పుడు గూగుల్ ఉంది, గూగుల్ ఒప్పందం ఈ మధ్య ఉంది, గూగుల్లో అక్కడ వైజాగ్ రాబోతుంది. సో ఇలా కంపెనీలు ఆదాని, అంబానీ వీళ్ళందరూ వచ్చేస్తున్నారు. వస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు ఎలాంటి కంపెనీలు రాబట్టాలంటే డీప్ టెక్, ప్రత్యేకించి డీప్ టెక్ రిలేటెడ్ కంపెనీలు, తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి కంపెనీలని, అంటే IT సెక్టార్లో అనేక కంపెనీలు ఉంటాయి, కానీ కొన్ని మాత్రమే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి మాడ్యూల్ని అందించేటువంటివి ఉన్నాయి. అలాంటి వాటిని అట్రాక్ట్ చేయాలి. అలాగే data analysis, already data center Adani ఇది అక్కడ అంబానీ అనుకుంటా, డేటా సెంటర్ వైజాగ్లో పెట్టడానికి ప్లాన్ చేస్తున్నారు. సో టెక్నాలజీ పరంగా ఇవన్నీ తీసుకురావాలి. ప్రత్యేకించి డ్రోన్స్, రాబోయేటువంటి రోజుల్లో డ్రోన్స్ ద్వారా అసలు అగ్రికల్చర్ను కూడా చాలా ఈజీగా చేసేటువంటి ప్రాసెస్ తీసుకురావాలనేది చంద్రబాబు గారి యొక్క లక్ష్యం. అందుకే ఈ రిలేటెడ్ కంపెనీని అట్రాక్ట్ చేయాలి అనేటువంటిది ఒక ఆలోచన. బహుశా నేను అనుకుంటే ఈ 100 కంపెనీల్లో 50% అవి ఉంటాయి, రిమైనింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టరు లేదంటే ఇంకా అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ సంబంధించి ఇట్లా రకరకాలు ఉండొచ్చు, లాజిస్టిక్ సంబంధించినటువంటి ఉండొచ్చు.
బట్ ఆయన ఈ 6 నెలల ప్రయాణంలో ఇచ్చినటువంటి ప్రయారిటీలు మనం చూస్తే కనుక artificial intelligence, deep tech, data analysis వీటికి రిలేటెడ్ కంపెనీలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే అవకాశం ఉంది. ఈ 100 కంపెనీలకు సంబంధించి ఆయన అనుకున్న విధంగా ఒప్పందాలు కుదుర్చుకోగలిగితే ఇది ఒక బిగ్ టర్నింగ్ పాయింట్ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అవుతుంది అని చెప్పేసి మనం భావించడానికి అవకాశం ఉంది. అందుకే చంద్రబాబు నాయుడు గారు దావోస్ అనగానే అందరూ అటువైపు చూస్తున్నారు.
Okay sir, thank you so much.